అందరికీ నమస్కారం. ఇది చాలా ముఖ్యమైన వీడియో, ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. రమణానంద అనే బాబా వీడియోలు, ఫోటోలు, బాధితుల కాల్స్ అండ్ ఇతర ఆధారములతో Bharatavarsha సనాతన ధర్మంలో సన్నాసులు అనే వీడియో సిరీస్ స్టార్ట్ చేసిన సంగతి మీకు తెలిసిందే. జనరల్గా హిందూ ధర్మం పేరిట జరుగుతున్న మోసాలను ఎండగట్టడమే ఈ సిరీస్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. అలాగని ఇందులో ఎక్కడ వ్యక్తిగతంగా ఎవరిని టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు, చేయం కూడా. కానీ కొంతమంది చేసే చేష్టలకు వెధవ, సన్నాసి లేకపోతే ఏకవచన పదప్రయోగం చేస్తాం. జనరల్గా అది మన భావావేశం. ఇందులో దూషణ అంటూ ఏమీ ఉండదు, ఆవేదన తప్ప. ఇప్పటికే రకరకాల ప్రలోభాలతో మత మార్పిడులు జరుగుతూ ఉన్నాయి. మరెన్నో దాడులు నిరంతరం కొనసాగుతూ ఉన్నాయి ఈ దేశం పైన. మరోవైపు సంతుష్టీకరణ రాజకీయ నాయకులు సైతం హిందువులను ఇంకా నిద్రాణంలోకి నెట్టివేస్తూ హిందువులను ఇతర మతాలకు శత్రువులుగా మార్చే కుతంత్రం చేస్తూ ఉన్నారు. హిందువులను సెక్యులరిజం అనే జబ్బులో ఉంచేస్తూ. దీంతో దేశంలో ఎన్నో అలజడులు. వాటి నడుమన మన లక్ష్యం, మన Bharatavarsha లక్ష్యం భారతీయుల ఐక్యత. అదలా ఉంటే ఇక బాబాల విషయానికి వస్తే ఈ బాబాలు పుట్టగొడుగుల్లా పెరిగిపోతూ ఉన్నారు. ఈ మాట నాడు వీరబ్రహ్మం గారే చెప్పి ఉన్నారు. అలా పుట్టగొడుగుల్లా పెరిగినటువంటి బాబాల మధ్య కొందరు పెద్ద పెద్ద బాబాలైపోయి భూ వ్యాపారులుగా, రాజకీయ నాయకుల బ్లాక్ దందాలకు కేంద్రముగా మారుతూ ఉన్నారు. చాలా సినిమాల్లో ఇటువంటి పాత్రల్ని మనం చూసాం కూడా. ఇక మరికొంతమంది బాబాలు ఉంటారు. వారి చేతుల్లో అమాయకులు పడిపోయి తమ అమూల్యమైన జీవితాలను నాశనం చేసుకుంటూ ఉన్నారు. అంతేకాదు, తమ కుటుంబాల్లో కలహాలకు కారణమవుతూ ఉన్నారు. ఇలాంటి బాబాల ట్రాప్లో మన కుటుంబ సభ్యుల్లో ఒక్కరు పడినా చాలు, ఆ తరువాత వారు భిన్నంగా ప్రవర్తిస్తారు. వారిదో దారి, మనదో దారి. సేమ్ లైక్ ఒక మత మార్పిడి మన కుటుంబంలో ఒకరికి అయిపోతే ఏ విధంగా కుటుంబం విచ్ఛిన్నమైపోతుందో ఇది కూడా అంతే. వాళ్ళు చేసే బ్రెయిన్ వాష్కి, వాళ్ళు ఇచ్చే పుస్తకాలు చదివి ఇత్యాది కారణాల వల్ల టోటల్ డ్యామేజీ, ఒక కుటుంబ వ్యవస్థనే టోటల్ డ్యామేజీ. ఇక్కడ పర్టిక్యులర్గా ఎవడో ఒక బాబానే ఇలాగా, లేకపోతే ఎవడో ఒక స్వామీజీనే ఇలాగ చేస్తున్నాడు అని చెప్పడం లేదు. ఈ బాబా లేదా స్వామీజీ అనేవి వ్యవస్థలు. నిజానికి ఇవి గొప్పవి కావచ్చు. అంటే లైక్ కొంతమంది అవధూతలు, మరి కొంతమంది నిజమైన సాధు సన్యాసులు, వీళ్ళందరూ కూడా వివిధ మార్గాల్లో మనకి ఎన్నో జ్ఞానబోధలు చేశారు. కానీ వీరి పేర్లు చెప్పుకొని, అంటే సత్య మార్గమును నడిచినటువంటి గురువులు కావచ్చు, బాబాలు కావచ్చు, స్వామీజీలు కావచ్చు, వీళ్ల ముసుగులో వాళ్ళ పేర్లు చెప్పుకొని కొత్త ముసుగు ఒకటి ధరించి కొందరు మాత్రం చేస్తున్నటువంటి వ్యవహారాలు నిత్యము అనుమానాస్పదమే. అందులో ఏ సందేహం లేదు. అలాంటి వారిలో కొందరి చేష్టల పట్ల అభ్యంతరం కలిగినప్పుడు మనం మాట్లాడితే తప్ప, నీవు రాసిందే వేదం, నువ్వు పలికిందే బీజాక్షరం. శాస్త్రాలన్నీ సత్యం కాదు, నువ్వు వల్లెవేస్తే మాత్రం ప్రమాణం. స్వయం ప్రకటితంగా లివింగ్ సిద్ధగురు అని రాసేసుకుంటే అనేసుకుంటే మేము నమ్మేయాల, నమ్మకపోతే పాపులం, గురుద్రోహులం. హనుమంతుడు రావణుడి ముందు ఎంత ఒక్క గుద్దు గుద్దితే దెబ్బకి గిలగిల్లాడిపోయాడు అని వాగినా సాదరంగా స్వాగతించాలా? జగద్గురువు అని ఎవరు ఎలా మీకు బిరుదునిచ్చారు అని ప్రశ్నించకుండా ఉండిపోవాలా? నువ్వు చెప్పేశావు కాబట్టి నీకు నువ్వు జగద్గురువు అని మేమిక జగద్గురుగానే నిన్ను పిలిచేయాలా? మరి మాకు మా తల్లిదండ్రులు కృష్ణుడు జగద్గురువు అని చెప్పారే, సరే నువ్వు జగద్గురువు అనుకుంటే మరి అంతటి శక్తివంతుడివి నిన్ను ప్రశ్నిస్తే కేసులు పెట్టిస్తావా? వంకాయల బలరాం నీకు సూటిగా ఒక ప్రశ్న. అమ్మవారు మిడ్డీ వేసుకుని నాకు మర్మాంగం చూపి, మళ్ళీ అంటున్నా, అమ్మవారు మిడ్డీ వేసుకుని నాకు మర్మాంగం చూపి పరీక్ష పెట్టింది అని నోటికేదొస్తే అది మాట్లాడిన నీ గురువుని నువ్వు ప్రశ్నించకుండా ఉంటావా? అసలు ఆ వీడియో నువ్వు చూసావా? చూసి కూడా అది నీ గురువు వాక్కు కింద భావించి అతనికి ఇంకా గౌరవం ఇస్తున్నావా? ఒకవేళ నిజంగా నీకు ఆ గురుభావన ఉండి ఆయనకి గౌరవం ఇచ్చుకుంటున్నావే అనుకో, ఎంత తెలిసినా కూడా నీ ఇష్టం వంకాయల బలరాం, అది నీ ఇష్టం. కానీ ఇక్కడ అమ్మవారిని అత్యంత దారుణంగా మాట్లాడాడు అని నా భావన. నేను అమ్మవారిని నిత్యం ఆరాధిస్తాను, కాళీమాత భక్తుణ్ణి నేను. సరే, ఏంటా వీడియో అనేది ఇంతవరకు నేను ప్లే చేయలేదు కదా, నేను ప్లే చేసి చూపిస్తాను. ఇది ఈ సిద్ధగురు బాబా రమణ వీరి అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లోనే 20 ఆగస్టు 2023న ప్లే అయింది. ఇప్పుడు నేను ప్లే చేయబోయే ముందరి వరకు ఉన్న వ్యూస్ 23,287, 864 లైక్స్. ఎందుకంటే ఇది నేను ప్లే చేశాక వాళ్ళు దీన్ని డిలీట్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఈ వీడియో మన దగ్గర డౌన్లోడ్ చేయబడి ఉంది. అయినా కూడా ఇలాంటివి బొచ్చుడున్నాయి ఈయన యూట్యూబ్ ఛానల్లో. ఇలాంటి ప్రసంగాలే ఎక్కువ, వికృత ప్రసంగాలు, తంత్రాల పేరిట, మంత్రాల పేరిట, దశ మహావిద్యల పేరిట. వీటిని సాదరంగా ఆహ్వానించకపోతే మేము జ్ఞానులము కాము, మేము వారిని దూషిస్తున్నాము అని మా మీదే కేసులు. సరే, ముందుగా వీడియో చూడండి.
దీన్నే చూసారా, అమ్మ కూడా ఇంప్లిమెంటేషన్ చేసింది. చాలా గొప్ప ఎక్స్పీరియన్స్ ఇది. చూడండి, దీనికంటే ముందు నాకు ఎక్స్పీరియన్స్ కలిగింది. ఇంకా నేను తానా విద్యలోకి రాలేదు, ఖాళీ విద్యలో ఉన్నాను. ఇంకా ప్రతిరోజు భోజనం అయిన తర్వాత అలా పడుకున్నప్పుడే ఆ మంత్రం చేస్తూ అట్లా పడుకునేవాడిని. మీకు ఏ మంత్రాలను ఉపదేశం చేశానో అవన్నీ నేను చేసి పడుకునేవాడిని. చూడండి, అట్లా పడుకున్నప్పుడు ఒక 18 సంవత్సరాల అమ్మాయి ఇక్కడ దాకా వేసుకుంది మిడ్డి, వేసుకుని నా ఎదురుగా కూర్చున్నది.
ఇంకా అమ్మ ఎవరో కాదు, అమ్మవారే కాళీదేవి కూర్చున్నది. ఆమె ఎలా కూర్చున్నది అంటే ఆమె యొక్క మర్మాంగం నాకు కనపడుతూ ఉంది. నేను ఆమెతో మాట్లాడుతున్నాను. చూసారా, నాకు టెస్ట్ ఇప్పుడు నేను.
సో ఈ మొత్తం వీడియోలో ఇలాంటివి చాలా ఉన్నాయి. రకరకాల వక్రమైనటువంటి అభూత కల్పనల ద్వారా తానేదో కలలు కన్నట్లు, తానేదో అమ్మవారిని దర్శించుకున్నట్లుగా చెప్తూ ఇలాంటి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. నేను ఒక కాళికామాత భక్తుడిగా అఫెండ్గా ఫీల్ అవ్వనా? నాకు బాధ కలగదా? నా అమ్మవారిని నువ్వు ఇలా అంటావు అని చెప్పి నీ తాంత్రిక విద్యల పేరిట, నీకున్నటువంటి వ్యాపార కాంక్ష పేరిట అక్కడ ఉన్నటువంటి భక్తుల్ని ఏమారుస్తున్నావే, మా మనోభావాల్ని దెబ్బతీస్తున్నావే, ఎవరెవరి మీద కేసు పెట్టాలి? సోదర రమణ, చెప్పు చెప్పు బ్రదర్, సిద్ధగురు బ్రదర్, మేము చేసిన తప్పేంటి బ్రదర్? ఈ మొత్తం వీడియో లింక్ని నేను పిన్నిడ్ కామెంట్లో పెడతాను. ఆ డిలీట్ చేసే లోపనో లేకపోతే అదే ఉంచుతారులే. ఆ వీడియోని మీరు మొత్తం చూడండి, అదొక 1 అవర్ వీడియో. మీకు ఏమీ అభ్యంతరం కలగలేదు అంటే వాళ్ళు కేసు పెట్టారు కదా, నేను వెళ్ళి లొంగిపోతా, లొంగిపోయి ఏ శిక్ష వేస్తే ఆ శిక్షను స్వీకరిస్తా, నేను అనవసరంగా అన్నానని చెప్పి. లేదు మీకు కూడా అఫెండ్ అయినట్లుగా అనిపిస్తే వీడియో చివరిలో నేను ఒక పిలుపునిస్తున్నాను, దాంట్లో మీరు భాగస్వామ్యం కండి. సో ఇప్పుడు వీడియో చూశారు కదా. ఇంతే కాదు, ఒక ఆయన నాకు ఫోన్ చేశాడు. చేసి ఇదిగో ఈ సిద్ధగురువుని నమ్మి నా తల్లి ఈ ట్రాప్లో పడి మోసపోయిందని చెప్పాడు. ఆ ఆడియో కాల్ కూడా మనం ఆల్రెడీ ఛానల్లో పెట్టాం. మరొకతను తన తండ్రి పిచ్చివాడైపోయాడు అని ఆవేదన చెందుతూ ఉన్నాడు. కువైట్ నుంచి ఒకరు ఫోన్ చేశారు, ఎన్నో విషయాలు తెలిపారు. ఆయన చెప్పిన విషయాలన్నీ త్వరలో ఆయన స్టూడియోకి వచ్చి చెప్తారు. టీ కోసం 5 రూపాయలు ఆయన దగ్గర అడిగి తీసుకున్న రోజుల్ని కూడా గుర్తు చేశారు ఆయన. సో ఇవన్నీ కూడా ఆ టీ కోసం 5 రూపాయలు అడిగే స్థితి నుంచి ఈరోజు బంగారు తాపడాలు, ఆభరణాలు, విగ్రహాలు ఇవి చేసే స్థితికి ఎలా వచ్చారు అని అడిగితే మీ పరువుకు భంగమా? అదే మమ్మల్ని మీరు అడగండి, ఎలాంటి ప్రశ్నలైనా అడగండి, ఎన్ని అనుమానాలు ఉన్నా చెప్పండి, నివృత్తి చేస్తాం. ఇలా సిద్ధాంతపరంగా పోరాడాలి కానీ అక్రమ కేసులు పెడతావా బాబా రమణ అండ్ వంకాయల బలరాం? ఏమవుద్ది? ఇదే కేసులో మేము ఎంత దాకైనా పోతాం, కోర్టులోనే నిజాలు నీకు తేలుద్దాం. వంకాయల బలరాం సిద్ధంగా ఉండు, నువ్వు ఒక ఉపాధ్యాయుడివి అని విన్నాను, ఇదేనా నీ పిల్లలకు నువ్వు నేర్పేది అనేది మరో ప్రశ్న. ఇక్కడ సాక్షాత్తు కాళికా అమ్మవారిని ఆయన అన్న మాట, మన ఇంట్లో ఉన్న ఆడపిల్ల కంటే ఎవడన్నా ఊరుకుంటామా? ఊరుకోము కదా. ఎంత భక్తి, ఎంత విశ్వాసము, ఎంత తంత్రము, ఎంత విచిత్రమైనటువంటి పూజల పేరిటైనా సరే అలాంటి వ్యాఖ్యల్ని బహిరంగంగా అది కూడా ఎలా స్వాగతిస్తాం?
వంకాయల బలరాం, ఆలోచించు. అమ్మవారు అంటే మనకు అన్నీ, కాకపోతే ఈ మధ్య వివిధ పద్ధతుల్లో ఈ తామసిక పూజలని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. మనిషి మానసిక స్థితి ఎప్పుడూ కూడా ఒకేలా ఉంటుంది. ఏంటంటే తన సంతోషం కోసం, రిపీట్, మనిషి మానసిక స్థితి ఎలా ఉంటుందంటే తన సంతోషం కోసం లేదా తన కోరిక నెరవేరడం కోసం ఎలాంటి స్థితికైనా దిగజారడం. ఈ ఎమోషన్నే బిజినెస్ చేసుకుని పూజలు, తంత్రాలు, మంత్రాలు, హోమాలు, హవనాలు పేరిట భయంకర మోసాలు చేస్తూ ఉన్నారు. సంవత్సరం అంతా కష్టపడి సంపాదించుకున్న సొమ్మును కేవలం ఒక్క రోజులో బూడిద పాలు చేయడం ఎలా అన్నది ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇలాంటి బాబాల దగ్గర ఉన్నటువంటి మోసపోతున్న వారిని చూస్తుంటే, సరే వారి కర్మ అది, మనకెందుకులే, వాళ్ళు ఎన్నో జన్మల నుంచి ఆ పాపం చేసుకుని ఉన్నారు, అనుభవిస్తారు, అలాంటి వారి దగ్గరికి అలాంటి వాళ్ళే వెళ్తారు అని చెప్పేసి మనం అనుకోవచ్చు. కానీ ఒక రైలుకు ఎదురుగా వెళ్ళిపోతున్న అమాయకులను చూసి కూడా వాళ్ళ కర్మ వాళ్ళది, ఆ రైలు గుద్దిపోతే పోని అని వదిలేయలేం కదా. ఏదో ఒక ప్రయత్నం చేస్తాం, అరుస్తాం, వారిని ఆ ప్రమాదం నుంచి కాపాడాలని ట్రై చేస్తాం. ఇది కూడా అంతే. ఎవరి కర్మను వారికి వదిలేయకూడదు. కొన్ని సందర్భాల్లో మనకంటూ కొన్ని కర్మ, రిపీట్, మనకంటూ కొంత స్వేచ్ఛనిచ్చాడు ఈశ్వరుడు. నువ్వు ఏ కర్మ చేయాలో దానికి సంబంధించిన స్వేచ్ఛ. ఇక ఈ కేసులో ఏ ఏ అంశాలపై వీరు అబ్జెక్ట్ అయ్యారు అని కూడా మీకు నేను ఇప్పుడు వివరిస్తాను. 67 ఏళ్ల వంకాయల బలరాం Bharatavarsha పైన ఏ ఏ కామెంట్స్ రైజ్ చేశారు అన్నది చూసుకుంటే, అనుచిత పదాలతో వంకాయల బలరాం గురువుని దూషించానట, వారి వ్యక్తిత్వాన్ని తక్కువ చేశానట, మోసపూరితముగా వ్యవహరిస్తున్నాడు అని చెప్పానట, అంతేకాదు జనం వద్ద ఫండ్స్ని వివిధ పూజల పేరిట దోచుకుంటున్నాడు అన్నానట, సిద్ధగురువుని మాఫియాతో లింకులున్నాయని చెప్పాడు. ఇలా మాట్లాడడం వల్ల చాలా దారుణంగా మా సిద్ధగురు పాపులారిటీ తగ్గిపోతుంది లేదా ప్రభావం చూపెడుతుంది. దైవ ఆవాహన అనే అంశంపై అవగాహన లేకుండా మా సిద్ధగురుని యాక్టింగ్ చేస్తున్నాడు అని అంటున్నాడు. అంటే ఒక వీడియోలో మనం చూసాం కదా, బాగా వైరల్ అయిన వీడియో, ఏదో ఎవరో వచ్చేస్తున్నారు అనే టైంలో ఇటుపక్క ఒకరిని అటుపక్క ఒకరిని పట్టుకొని ఇలా ఊపేస్తూ ఉంటారు. దాన్ని చూసి అరే పర్ఫార్మెన్స్ బాగుంది కదా అన్నాం. సో దానికనమాట ఆ పాయింట్ని కూడా బేస్ చేసుకుని ఇక్కడ కేసులో ఫైల్ చేయడం జరిగింది. ఇంకొక పాయింట్, యుఎస్ఏలో పాపులర్ అమెరికన్ ఆరా మిషన్ మా సిద్ధగురువుకి పెద్ద ఆరా ఉందని చెబితే దాన్ని కూడా హేళన చేశాడు. యుఎస్ఏ లాంటి పెద్ద దేశంలో పాపులర్ అయినటువంటి ఆ కంపెనీ మీద నేనేదో ఆక్షేపణగా మాట్లాడానంట, దాన్ని కూడా ఒక పాయింట్ యాడ్ చేశారు. ఇక బోల్డ్ లెటర్స్లో హైలైట్ చేసింది ఏంటంటే, శారదాపీఠం పీఠాధిపతి బాసన చెన్నప్ప గారు మా సిద్ధగురువుకి ఇచ్చిన జగద్గురువు అనే బిరుదును కూడా హేళన చేశాడు. సో ఆయనకి ఎవరు ఈ చెన్నప్ప గారు ఇచ్చారంట జగద్గురు అని. ఎవరిచ్చారు, ఏ ప్రాతిపదికనిచ్చారు, ఎందుకు ఇచ్చారు అనేది కదా మా ప్రశ్న. ఇచ్చేవారికి ఉన్న అర్హత ఏంటి, తీసుకునే వారికి ఉన్న అర్హత ఏంటి అని అడగడంలో తప్పే ఉంది. సిక్స్త్ పాయింట్, మా రమణేశ్వరంలో ఉన్న విగ్రహాలను సిమెంట్తో చేసిన విగ్రహాలు అని చెబుతూ ఉన్నాడు. లైక్ ఇలాంటివేవో, అంటే అక్కడ విగ్రహాలు కొంచెం క్వాలిటీగా తయారు చేసి ఉండొచ్చు మీరు, బట్ మాకు సిమెంట్ విగ్రహాల్లా కనబడ్డాయి, సిమెంట్ విగ్రహాల్లా కనిపిస్తున్నాయని చెప్పాం. ఇవన్నీ కూడా అంటే మనం చేసిన వ్యాఖ్యలన్నీ కూడా ఆ వీడియోని డౌన్లోడ్ చేసుకొని ఓ పెన్ డ్రైవ్లో పెట్టి ఇచ్చారు. సరే, అవి వారి ఆధారాలు, మన కౌంటర్ ఎలా ఉంటుంది అనేది టైం will decide. అవేంటి అనేది మనం వీడియోలో చెప్పం కదా, చెప్తాం. చివరిగా వారి కంప్లైంట్ లెటర్లో ఏముందంటే, ఇలాంటి వ్యాఖ్యలు చేసిన ఈ వ్యక్తిపై అంటే భరతవర్షపై, శివప్రసాద్పై చర్యలు తీసుకోండి అని ఫిబ్రవరి 17/2/2024న వంకాయల బలరాం కంప్లైంట్ ఇస్తే ఆ రసీదుని దత్తాత్రేయులు తుములూరి అనే వ్యక్తి నాకు అదే రోజు వాట్సాప్లో ఫార్వర్డ్ చేశారు. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. కట్ చేస్తే భువనగిరి రూరల్ ఎస్ఐ గారు పిలిచారు, నోటీసులు ఇచ్చారు. దానికి మనం ఇప్పుడు కౌంటర్ ఇవ్వాలి, ఇస్తాం. నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటాం. గతంలో ఇలాంటి ప్రశ్నలే వేస్తే హిందూ జనశక్తి అధ్యక్షులు లలిత్ కుమార్ గారిపై కూడా కంప్లైంట్ చేశారు. సేమ్ లైక్ ఇలాగే ఉంటుంది. రేపు ఇంకొంతమంది మాట్లాడతారు, వారిపై కూడా ఈ వంకాయల బలరాం కంప్లైంట్ ఇస్తాడేమో చూద్దాం. ఇక సెక్షన్లు ఏంటి అని కొందరు అడుగుతూ ఉన్నారు. ఐపీసీ 500 మరియు 504 అండి. అంటే వ్యక్తిగత దూషణ లేకపోతే పరువుకు భంగం కలిగించడం వంటి వాటి కిందకు వస్తున్నాయి ఈ సెక్షన్స్. మీకు ఏమైనా అవగాహన ఉంటే మీరు కూడా కామెంట్ చేయొచ్చు. ఇది కేసు ప్రాథమిక వివరాలు. ఇక్కడ ఒకటే ప్రశ్న, నువ్వు జగద్గురువి అని చెప్పుకుంటావు, శక్తిపాతం స్పెషలిస్టు అంటావు, లివింగ్ సిద్ధగురువు అని 50,000 ఉచిత పుస్తకాలు పంచుకున్నావు. మరి కొన్నంటే కొన్ని ప్రశ్నల్ని, జగద్గురువు, లివింగ్ సద్గురు, శక్తిపాతం స్పెషలిస్టు, అలా పడుకుంటే ఇలా ధ్యానము సమాధిలోకి వెళ్ళిపోతావు. అలాంటి వ్యక్తివైన నువ్వు అరిషడ్వర్గాల్ని జయించలేకపోతున్నావా? లైక్ ఒక రెండు ప్రశ్నలు వేస్తే తీసుకోలేని స్థితిలో ఉన్నావా? ఇంతేనా నీ మహిమ? చెప్పు. నో ప్రాబ్లం, న్యాయస్థానం పైన మాకు నమ్మకం ఉన్నది. అక్కడ ఇక్కడ ఎక్కడైనా సరే ఈ పోరాటం నడుస్తూ ఉంటుంది. మాతో పాటు వేల గొంతుకులు కూడా ప్రశ్నిస్తాయి. bharatavarsha కుటుంబ సభ్యులకు నా రిక్వెస్ట్, మన వాదనలో నిజం ఉంది, మనపైన అక్రమ కేసులు బనాయించారు అని మీరు భావిస్తే, మన నిత్యమైనటువంటి కార్యక్రమాలకి విఘాతం కలిగిస్తున్నారు అని మీరు భావిస్తే వెంటనే మీ మీ అభిప్రాయాలని we support Bharatavarsha అనే హ్యాష్ ట్యాగ్తో వీడియో రూపంలో 9030271989 అనే నెంబర్కి వాట్సాప్ చేయండి. నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది, మీరు చూడొచ్చు. మీ వీడియోలను మన భరతవర్షలో పబ్లిష్ చేస్తాం. ఇది ధర్మ పోరాటం. ఇప్పటికే మన ఛానల్పై కాపీరైట్ స్ట్రైక్ కూడా వేసి ఈ సోకాల్డ్ ఈ దత్తాత్రేయులో ఎవరో వీళ్ళు కూడా తమ అక్కసు వెళ్ళగక్కారు.
చాలా ట్రై చేశారు ఛానల్ని లేపేయడానికి. ఆ తర్వాత మనుషుల్ని కూడా టార్గెట్ చేస్తూ ఉన్నారు. ప్రశ్నల్ని తీసుకోలేని పరిస్థితుల్లో చేస్తున్న దాడి ఇది. అలా ఈ ఛానల్పై చేస్తున్న దాడిని ఐక్యంగా ఎదుర్కొందాం. అమ్మవారిని అడ్డు పెట్టుకొని బతికే ఆధ్యాత్మిక వ్యాపార సద్భావనతో అమ్మవారిని కొలిచే Bharatavarsha చూద్దాం. శ్రీమాత్రే నమః. జై హింద్, జై భారత్. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.